కమిషన్ల కోసమే కాళేశ్వరం కట్టారు. ఆ వాళ్ళు కమిషన్ తీసుకున్నట్టు మీ దగ్గర ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయండి. కేసీఆర్ను జైల్లో పెట్టండి, ktr జైల్లో పెట్టండి, హరీష్ రావును జైల్లో పెట్టండి. వాళ్ళను అరెస్ట్ చేసే దమ్ము మీ దగ్గర ఉందా? ఫస్ట్ అసలు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేకుంటేనే ఓ గంటలు కొడుతున్నారా? ప్రజల నాడిని డైవర్షన్ చేయడానికి కాళేశ్వరం ప్రస్తావన ఎత్తుకొస్తా ఉన్నారా? ఏం చేస్తా ఉన్నారు? దీని క్లారిటీ ఇవ్వండి ఫస్ట్. మీరు కాళేశ్వరంలో కమిషన్లు నడిచినాయి అనేది వాస్తవం మీ దగ్గర ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయండి. వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము మీ దగ్గర ఉంటే అరెస్ట్ చేయండి, అంతే. అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి. ఈ ప్రజానీకం నమ్ముతుంది. ఈ కాళేశ్వరం కూలిపోయింది, వంగిపోయింది, ఒరిగిపోయింది, కొట్టుకపోయింది, ఇదంతా మాటలకే చెప్పారు మీరు. ఏమన్నా వర్షాకాలానికి బ్రిడ్జ్ లెవెల్ వాటర్ వచ్చినాయి, ఏ కొట్టుకపోలేదు, ఏ వంగిపోలేదు, నిలబడ్డే ఉన్నది కదా అక్కడ, బ్రిడ్జి కొట్టుకపోలేదు కదా. మీరు అందులో మీ ఇసుక మాఫియా నడవడం కొరకు ఉన్న నీళ్లను ఎల్లగొట్టి ఆడ క్వారీలను ఏర్పాటు చేసి ఆ ఇసుకను పట్టబాటిలే దోపిడీ చేసుకొని పోతా ఉన్నారు. అది నిజం కాదా? అది మీకు తెలియదా? అది సమాధానం మీరు చెప్పరా? సరే, ఆయన కట్టిండు, మరి మీరు దాన్ని రిపేర్ చేయకపోయారు. మరి మీ దగ్గర సుతారు లేరా? సిమెంట్ బత్తాలు లేవా? మీ దగ్గర పైసలు లేవా? ఏం లేవు. అది వంగింది, మరి రిపేర్ చేయరు మీరు. ఇప్పుడు మీతో అవుతుంది అంటే రిపేర్ చేయండి, మీరు రిపేర్ చేయొచ్చు కదా. మరి అది రిపేర్లో ఉన్నది, అది వంగింది, కొట్టుకుపోయేటట్టున్నది అంటే మీరు రిపేర్ చేసి ప్రజానికానికి చెప్పొచ్చు కదా. ఆ కేసీఆర్ కమిషన్ల కోసం బ్రిడ్జ్ కట్టిండు, కాళేశ్వరం బ్రిడ్జ్ కట్టిండు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, అది వంగిపోయింది, కుంగిపోయింది, దాన్ని మేము రిపేర్ చేసినాం అని చెప్పి మీరు కూడా చెప్పడానికి ఉంటుంది కదా. మరి మీరు కూడా రిపేర్ చేయవచ్చు కదా. బీఆర్ఎస్ ప్రభుత్వంపై మండిపడ్డ మంత్రి, ఎదులాపురం మున్సిపాలిటీలో రోల్ మోడల్గా తీర్చిదిద్దుతా, రెండు కోట్ల యాభై లక్షలతో పలు అభివృద్ధి పనులు శంకుస్థాపన, అర్హులైన ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు, రాష్ట్ర హౌసింగ్ రెవెన్యూ సమాచార సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటా ఉన్నాడు. ఇగో నినాదం రాసిండు. రైట్. ఇందిరమ్మ రాజ్యంలో రైతు సంక్షేమానికి పెద్దపీట. ఏడ పెద్దపీట వేసినావు? ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లే రాలే. ఓకేనా? మీరు పెట్టిన ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లే సక్రయానికి రాలేదు. దేశంలో ఎక్కడ లేని విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు. ఆహా, ఏం సంక్షేమ పథకాలు పెట్టిరు మీరు? ఆరు గ్యారంటీలల్లా ఒక్క సంక్షేమ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసిర్రా? ఒక ఉచిత బస్సు తప్ప మిగతా అన్ని అటర్ ఫ్లాప్ సినిమాలే. రాజీవ్ యువ వికాసంతో యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పించిర్రా? అది అటర్ ఫ్లాప్ సినిమానే. రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తాన్నారా? లేదు, అది అటర్ ఫ్లాప్ సినిమానే. నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు చేస్తాన్నారా దివ్యాంగులకు, వృద్ధులకు? అది అటర్ ఫ్లాప్ సినిమానే. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారా? ఇచ్చిండ్రా? అది అటర్ ఫ్లాప్ సినిమానే. రైతు భరోసా చక్కగా ఇచ్చిండ్రా? రైతులకు అకౌంట్ లో రైతు భరోసా నిధులు నిధులు వేసిర్రా? అది అటర్ ఫ్లాప్ సినిమానే. రైతు ఆత్మీయ భరోసా, రైతు ఆత్మీయ భరోసా ఒక్కో విడత అన్న ఒక్కొక్క అకౌంట్ లో పడ్డాయా? అది అటర్ ఫ్లాప్ సినిమానే. మీరు చేసిన హిట్ సినిమాలు ఏవి ఏడా ఉన్నాయి? మీరు పెట్టిన సంక్షేమ పథకాలు ఏవి? మేడారం జాతర అభివృద్ధి చేస్తారు అంతే. ఇక మీరు ఇస్తా అన్న దాంట్లో అన్ని ఫ్లాప్ సినిమాలే ఉన్నాయి. ఒకటే నూట యాభై నూట యాభై రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు ఆడే ఒక్కటే సినిమా ఉన్నది అంటే ఆర్టీసీ బస్సు. అది మెల్లగా మెల్లగా కాస్త ఐదు సంవత్సరాలు ఆడుతుంది అంతే ఇక ఆ సినిమా. తర్వాత మళ్ళీ అది కుదేలవుడే. ఎప్పుడో ఒకసారి ఆర్టీసీ కుదేలు అవుతుంది, మళ్ళీ దాన్ని కూడా ఎత్తేసే ప్రయత్నం చేస్తారు అంతే. సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ అటర్ ఫ్లాప్ సినిమాలే. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడాలు, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని చెప్పడాలు, మ్యానుఫ్యాక్చరింగ్ చట్టాలు ఎస్టాబ్లిష్ చేయడాలు, దావోస్ పోయి పది లక్షల కోట్లు పట్టుకొచ్చి జిల్లాలకు కొత్త రూపు తీసుకొస్తామని చెప్పడాలు, ఇవన్నీ అటర్ ఫ్లాప్ సినిమాలే. ఒక్కటి కూడా సక్సెస్ అయ్యే సినిమా కాదు అది. కాకపోతే చెప్పడం మాత్రం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యంలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లే చక్కగా రాలేదు. ఇంకా బొచ్చడు మంది నిరుపేద కుటుంబాలు ఉన్నారు ఇందిరమ్మ ఇళ్ళ కోసం చూసేటోళ్ళు. ఇంకా ఇండ్ల స్థలాల కోసం ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే వాళ్ళ కోసం ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇంకా ఏం ముచ్చట లేదు. ఇంకా second list, fourth list, third లిస్టులు అని చెప్పుకుంటూ పోతున్నారు. మొదటి లిస్టు కానీ రెండు సంవత్సరాలు అయింది. రెండో లిస్టు మీద ఏ మంత్రి చెప్పడు, ముఖ్యమంత్రి దాని మీద మొత్తమే ప్రస్తావించాడు. ఈ హౌసింగ్ హౌసింగ్ శాఖ అయితే నిరుపేదలకు ఇందులో అమ్మిస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అని అంటున్నారు తప్ప ఆ ఇందిరమ్మ ఇళ్ళల్లో కొన్ని ఒక లిస్టు డివైడ్ చేసినాం, ఆ లిస్టులో గిన్నె ఇచ్చినాం, ఇంకా మిగతా లిస్ట్ ఉంది, ఆ లిస్టులో గిన్నె ఇవ్వడానికి రెడీ ఉన్నాం అని చెప్పి ఈ హౌసింగ్ శాఖ చెప్పాడు. తెల్లారులైతే బొగ్గు కుంభకోణం, కాళేశ్వరం కుంభకోణం, దావోస్ కుంభకోణం, ఏం లేదు. గవర్నమెంట్ వీని మీద వాడు పుల్లేసుకుడు, వాని మీద వీడు పుల్లేసుకుడు, ప్రజలను పిచ్చోళ్ళని చేసుడు. వీళ్ళు మంచిగా గద్దెల మీద కూర్చొని ఓట్లేసిన ప్రజల గొంతు మీద కాలేసి తొక్కుడు. పనికిరాని ఆరు గ్యారంటీలు, లోటాపీస్ గ్యారంటీలు ఇచ్చి అవి ఇంప్లిమెంట్ చేసేది లేదు. ఇప్పుడు రైతు భరోసా ఇవ్వాలి అంటే తొమ్మిది వేల కోట్లు కావాలి. నువ్వు దావోసు పోయిన ఖర్చే ఇలా ఎంత లేదన్నా వెయ్యి కోట్లు అవుతుంది. దావోసు పోయి వచ్చిన ఖర్చుకే వెయ్యి కోట్లు ఈజీగా లేస్తాయి. ఏమన్నా నువ్వు రైతు భరోసా ఎప్పుడు ఇస్తావు? ఇది గిట్లా మాట్లాడుకుంటాం ప్రజలు. మేము కూడా ప్రజలలో అడుగుతున్నాం, ఇట్లా మాట్లాడొద్దు మీరు అని చెప్పి అంటున్నాం. పెద్ద మనుషులను పట్టుకొని మీరు అనద్దయా, మీరు ప్రజలు నమ్మి ఓటేసిన వాళ్ళకు మీరు అలా అలా మాట్లాడొద్దు అని చెప్పి మేము అంటున్నాం. ఏం చేస్తాం సార్, మాకు కడుపు మండుతుంది, రైతు భరోసా ఇస్తా అన్నాడు, అవని ఇస్తా అన్నాడు, ఇవి ఇస్తా అన్నాడు, ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఇవి ఇస్తా అన్నాడు, అవి ఇస్తా అన్నాడు, ఏమి ఇత్తలేడు, మనకు ఊకుంటామా సార్ అని చెప్పి ప్రజలు అంటున్నారు. మేము కూడా మందలిస్తాం, మీరు మిమ్మల్ని ఏమన్నా అంటే మేము కూడా మందలిస్తాం. కాకపోతే వాళ్ళు ఊకోరు కదా, ఓట్లేసిన పాపానికి క్వశ్చన్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది కదా. అట్లా ఈ విధంగా మాట్లాడుకొస్తా ఉన్నారు ప్రజలు.